జేఎంఐ ఆర్గనైజేషన్కి ధన్యవాదాలు. పెద్దలు పాషం యాదగిరి గారు, ప్రొఫెసర్ లక్ష్మీనారాయణ గారు, పెద్దలందరికీ కూడా. అంటే అందరూ అన్ని విషయాలు మాట్లాడారు. అసలు ఈ పద్నాలుగు నెలల్లో ఏం జరిగింది అనేది చూస్తే, ఫస్ట్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రాగానే అగ్రికల్చర్ యూనివర్సిటీ వంద ఎకరాల భూమిని హైకోర్టుకి ఇచ్చింది. నేను ఒక పబ్లిక్ పాలసీ స్కాలర్గా International Court of Justice, International Criminal Court జ జెనీవాలో ఉంటుంది, నెదర్లాండ్స్ హేగ్లో ఉంటుంది. రెండు మూడు ఎకరాల్లోనే ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు ఉంటుంది, ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ ఉంటుంది. అసలు ఒక హైకోర్టుకి వంద ఎకరాల భూమి అవసరమా? ఒకవేళ వంద ఎకరాల భూమి అవసరమైతే ఫార్మాసిటీ పేరుతో పదిహేడు వేల ఎకరాలు ఉంది, ఫ్యూచర్ సిటీ పేరుతో ముప్పై వేల ఎకరాలు ఉంది. అగ్రికల్చర్ యూనివర్సిటీ పరిశోధన భూములు అవి వందల కోట్లు లక్షల కోట్లు పెట్టినా కూడా ఒక్క ఎకరంలో ముప్పై రకాల పంటలు పండించి భారతదేశం మొత్తానికి ప్రపంచం మొత్తానికి పరిశోధన చేసే భూముల్ని ఒక హైకోర్టుకి ఇవ్వడమే అనాగరిక అసాంఘిక చర్య. అప్పుడు మనం మౌనంగా ఉండడము ఈరోజు ఇక్కడ దాకా వచ్చింది. సెకండ్, హైడ్రా పేరుతో లేక్స్ కాపాడతామని చెప్పారు కదా, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్, హైదరాబాద్కి లంగ్ స్పేస్ లాంటివి ఆ రెండు రివైవ్ చేస్తాము, కేసీఆర్ వాటిని నాశనం చేసిండు అని చెప్పిండు. మరి త్రిబుల్ వన్ జీవో పరిధిలోకి ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ భూములు ఎందుకు రావు? త్రిబుల్ వన్ జీవో పరిధిలో కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేటీఆర్ బంధువులు కావచ్చు, కేసీఆర్ అను అనుచరులు కొన్ని లక్షల ఎకరాల భూములు కొనుక్కున్నారు. అందుకనే వాళ్ళు కొనుక్కున్నాక ఇక్కడున్న ఆంధ్ర రాజులు కావచ్చు, కమ్మోళ్ళంతా అమరావతి వెళ్ళిపోయారు, కేటీఆర్ బంధువులంతా ఇక్కడ కొనుక్కున్నారు. వాళ్ళ ఆర్థిక మూలాలు దెబ్బకొట్టడానికే రేవంత్ రెడ్డి గారు ఫార్మా సిటీని ఫ్యూచర్ సిటీ తీసుకొచ్చిండని ప్రతిపక్షాలు ఆరోపించినాయి. వాళ్ళు ఉన్నప్పుడేమో త్రిబుల్ వన్ జీవో పరిధి ఎత్తేసి పర్యావరణానికి హాని చేసే ఉద్దేశం చేశారు. వీళ్ళు రాగానే పదిహేడు వేల ఎకరాలు ఆల్రెడీ ఫార్మాసిటీ పేరుతో ఉంది హైదరాబాద్ నగరంలో. ఇప్పుడు పదిహేడు వేల ఎకరాలు రెడీగా ఉంది. ఆ పదిహేడు వేల ఎకరాలకు అదనంగా మళ్ళీ ముప్పై వేల ముప్పై వేల ఎకరాలు రేవంత్ రెడ్డి గారు సేకరించారు. అంటే నలభై ఏడు వేల ఎకరాలు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర రెడీగా ఉంది. అదొకటి. మూసీ పరివాహక ప్రాంతము, మూసీ నది పునర్జీవము, మూసీ నది ప్రక్షాళన, మూసీ నది సుందరీకరణ పేరుతో లక్షా యాభై వేల కోట్లు అప్పు తీసుకొచ్చి చేస్తున్నారు. మరి హైడ్రా తీసుకొచ్చి నగరంలో ఉన్న చెరువులు కుంటలు కాపాడుతాం, భూములు కాపాడుతామని చెప్పారు. మరి ఇప్పుడు మీరు చేస్తున్న చర్యలు హైడ్రాకి అనుకూలమా విరుద్ధమా? మూసీ నది సుందరీకరణకు అనుకూలమా విరుద్ధమా? అదేవిధంగా లగచర్ల ఫార్మా బాధితుల్ని ఏ విధంగా లాఠీలతో కొట్టినో చూసినాము. ఫార్మా సిటీ పేరుతో ఇంకా కేసీఆర్ చేసిన విధ్వంసం కాకుండా ఈయన ఇంకా ప్రజెంట్ సిటీ కాదట, ఫ్యూచర్ సిటీ పేరుతో ఇంకా వేల ఎకరాలు లక్షల ఎకరాలు తీసుకుంటున్నాడు. ఈ అన్నిటికీ ఏంటంటే, ఇగో నా దగ్గర ఒక అఫీషియల్ గవర్నమెంట్ డాక్యుమెంట్ దొరికింది, ఒక మిత్రుడు పంపించిండు. Registration and Stamps Department, Government of Telangana, statement of encumbrance and on property. ఈ హైదరాబాద్ కంచ గచ్చిబౌలిలో సర్వే నెంబర్ ఇరవై ఐదులో ఏ ఏ ఎన్నో తారీఖు ఆరు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ఎగ్జిక్యూషన్ చేసిర్రు. ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదున పంతొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల ఎకరాల స్క్వేర్ యార్డ్స్ మొత్తం కంచబౌలిలో సర్వే నెంబర్ ఇరవై ఐదులో వీళ్ళు ఐసిఐసిఐ కన్సార్టియంకి కుదవబెట్టినది ఈ ఎన్కంపేర్ సర్టిఫికేట్. ఈ కుదవబెట్టిన సంస్థ ఎవరంటే బెకాన్ అనే సంస్థ. ఇది బాంబేలో బుంద్రా కర్లా కాంప్లెక్స్లో ఉంటుంది. ఈ ఈ బ్రోకర్ కార్తీక్ అనేటోడు, వీడు ఒక బ్రోకరు, ఒక మన పాన్ బ్రోకర్ లాగా ఎవరైనా దొంగ బంగారం కానీ దొంగ ఫోన్ కానీ తీసుకపోతే, ఇప్పుడు యాపిల్ ఐఫోన్ ఉంది, ఇది లక్ష రూపాయలు ఉంటుంది. ఇది ఎవరికైనా దొరికితే జగదీష్ మార్కెట్లో తీసుకెళ్ళి వాడు ఐదు వేలకైనా పదివేలకైనా అమ్ముకొని పారిపోతాడు. అట్లనే ఎవరు మెడలో ఉన్న బంగారం ఎత్తుకుపోయి ఈ మార్వాడీల దగ్గర వాళ్ళ దగ్గర దొంగ బంగారం కుదవబెట్టి అగ్గుకు తీసుకుంటారు కదా. అట్లా నలభై వేల ఎకరాల నలభై వేల కోట్ల రూపాయల కంచ గచ్చిబౌలి భూమిని పదివేల కోట్లకి గవర్నమెంట్ కుదవబెట్టింది. ఈ కుదవబెట్టింది ఎవరు అంటే Telangana state industrial infrastructure corporation limited, Nikhil Chakravarthy అనే ఐఏఎస్ ఆఫీసరు, కూరాకుల రాము అనే డీజీఎం, వీళ్ళిద్దరూ కంచగచ్చిబౌలి ఎస్సీయుకి చెందిన భూమిని దొంగతనంగా టీఎస్ఐఐసికి మార్చుకొని బెకాన్ అనే బాంబేలో ఉన్న కంపెనీకి వన్ పర్సెంట్ బ్రోకరేజ్ కమిషన్, వంద కోట్లు వీడికి కమిషన్ ఇచ్చారు. ఈ కార్తీక్ అనేటోడికి డాక్యుమెంట్స్ నేను ఇచ్చింది కాదు, రేవంత్ రెడ్డి దగ్గర పనిచేసేటోళ్ళు ఇచ్చారు నాకు. మరి ఈ వంద కోట్లు లంచం ఎందుకు ఇచ్చిర్రు? ఈ పదివేల కోట్లకి దొంగతనంగా ఎస్సీయు భూముల్ని ఎవడెత్తుకపోయిండు? ఇరవై నాలుగు ఇరవై మూడు అసలు ఈ ఎస్సీయుకి ఈ భూములు ఎట్లా వచ్చినాయి అనేది చూస్తే seventy three seventy four parliament act gazette ద్వారా ఇందిరాగాంధీ గారు ఇక్కడ అరవై ఎనిమిదిలో ఆర్మీ వర్సెస్ స్టూడెంట్స్ పోరాటం జరిపితే భారతదేశానికి స్వాతంత్రం వచ్చినాక మూడు వందల అరవై తొమ్మిది మందిని ఆర్మీ చంపింది. తెలంగాణ ఉద్యమంలో ప్రపంచ చరిత్రలోనే మూడు వందల డెబ్బై డెడ్ బాడీలు, పోస్ట్ మార్టం చేసిన డెడ్ బాడీలు, వన్ ఇయర్ రక్తపాతం ఇందిరాగాంధీ ఉక్కు పాతంతో అణిచివేసిన తర్వాత హైదరాబాద్ నగరంలో చాలా సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ ఇచ్చింది. ఆమె చేసిన రక్తాన్ని కడుక్కోవడానికి దాదాపు డెబ్బై ఐదు సంస్థలు ఇచ్చింది. ఢిల్లీ తర్వాత అత్యధిక సెంట్రల్ ఇన్స్టిట్యూట్స్ హైదరాబాద్కి ఎందుకు వచ్చినాయంటే తెలంగాణ మూమెంట్లో మన పిల్లల్ని చంపారు, కొన్ని వేల మంది మిస్సింగ్ కేసులు అయ్యారు. ఎన్ఐఆర్డి కానీ, సీసీఎంబి కానీ, ఎన్జిఆర్ఐ కానీ అట్లా చెప్పుకుంటూ పోతే యాదగిరి సార్కి తెలుసు. ఇన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ రావడానికి కారణము తెలంగాణ మూమెంట్లో మన పిల్లల్ని చంపిన పాపం కడుక్కోవడము, హైదరాబాద్ జాగ్రఫికల్గా సెంటర్గా ఉండడం. దానిలో భాగంగా సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్లో ఇరవై నాలుగు ఇరవై మూడు అంటే రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఎకరాలు ఇచ్చింది. మరి ఇప్పుడు రెండు వేల నాలుగు వందల ఎకరాలు దాదాపు సెంట్రల్ యూనివర్సిటీ భూములు మింగినోడు ఎవడు? చంద్రబాబు నాయుడా, రాజశేఖర్ రెడ్డా, కేసీఆరా, లేకపోతే ఎవరు? ఫస్ట్ ఆ దొంగలు. రెండు వేల నాలుగు వందల ఎకరాల భూములు సెంట్రల్ యూనివర్సిటీకి చెందాల్సిందే. ఇప్పుడు కొంతమంది పిచ్చి తుగ్లగ్గాళ్ళు మాట్లాడుతున్నారు, అది ప్రభుత్వ భూమే. అరే మొత్తం ప్రభుత్వ భూమే కదా, ప్రైవేట్ భూమి కాదు. ఇప్పుడు హుస్సేన్ సాగర్ కూడా ప్రభుత్వందే, చార్మినార్ కూడా ప్రభుత్వందే. మరి చార్మినార్ని కూడా కుదవబెడతాడా ఏంది?
ఇప్పుడు కేసీఆర్ ఉండడానికేమో ఫామ్ హౌస్ వందల ఎకరాలు కావాలి, ఈ రాజకీయ నాయకులు ఉండడానికి వందల ఎకరాలు కావాలి, యూనివర్సిటీకి మాత్రం ఎందుకు అంత యూనివర్సిటీకి అన్ని వేల ఎకరాలు ఎందుకు అంటున్నారు? వీళ్ళు చదువుకున్న వాళ్ళ, ఏమైనా సోయి ఉన్నోళ్ళ? ఈ గుంపు మేస్త్రీలు, రియల్ ఎస్టేట్ బ్రోకర్లు, పాస్పోర్ట్ బ్రోకర్లను ముఖ్యమంత్రులు చేసుకుంటే అట్లుంటుంది. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ కానీ, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ కానీ, ఇలా భారతదేశంలో పంత్ గురుదాస్ యూనివర్సిటీ కానీ, ఒక్కొక్క యూనివర్సిటీకి ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్లో ఐదు వేల ఎకరాలు, పదివేల ఎకరాలు, పదిహేను వేల ఎకరాలు ఉంటుంది. సెంట్రల్ యూనివర్సిటీ అనేది భారతదేశంలోనే one of the top university. ప్రపంచంలో కంప్యూటర్ రీసెర్చ్కి సెంట్రల్ యూనివర్సిటీ మ్యాథమెటిక్స్ డిపార్ట్మెంట్లో జరిగిన జీరో వన్ బైనరీ కోడింగ్ అనే దాని ద్వారా పూణేలో సీడాక్ అనే పరం కంప్యూటర్ సూపర్ కంప్యూటర్ తయారు చేసింది. కంప్యూటర్ తయారు చేయడానికి మ్యాథమెటిక్స్ జీరో వన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఫండమెంటల్ రీసెర్చ్ అంతా మన సెంట్రల్ యూనివర్సిటీ మ్యాథమెటిక్స్ డిపార్ట్మెంట్లో జరిగింది. Central university chemistry department department అనేది ప్రపంచంలో top research department. Central university mass communication department అనేది భారతదేశంలో టెలికమ్యూనికేషన్ టెలివిజన్ రీసెర్చ్కి ఇంపార్టెంట్. అట్లా చెప్పుకుంటూ పోతే సెంట్రల్ యూనివర్సిటీ ఇండియాలో టాప్ ఫైవ్లో ఉంది, కొన్ని రంగాల్లో వరల్డ్ టాప్లో ఉంది. అట్లాంటి సెంట్రల్ యూనివర్సిటీకి ఇంకా న్యాయం చేయాల్సింది పోయి అప్పటి వీసీ గారు ఆ రెండు వేల నాలుగు వందల ఎకరాల చుట్టూ గోడ కట్టిండు. మరి అప్పటి వీసీకి తెలియదు ఇలాంటి గుంపు మేస్త్రి లాంటి పాస్పోర్ట్ బ్రోకర్లు ముఖ్యమంత్రులు అయ్యి సెంట్రల్ యూనివర్సిటీ భూములు కూడా మింగుతారని తెలియదు. గుంట నక్కల ఎవడరా గుంట నక్కలు? మీరు పందికొక్కులు. సెంట్రల్ యూనివర్సిటీ భూముల్ని మింగడానికి వచ్చిన మీరు పందికొక్కులు. మీకు చదువు లేదు, సంస్కారం లేదు. ఓటుకు నోటు కేసులో ఏదో ఎలక్షన్లప్పుడు సారానో మందు పంచి మీరు ఎమ్మెల్యేలు అయ్యి విర్రవీగుతున్నారు. కర్రు కాల్చి బాధ పెడతాం బిడ్డ, ఏమనుకుంటున్నారో. అసలు మీకేం హక్కుందిరా? తెలంగాణ ఉద్యమంలో లాఠీ దెబ్బలు తిన్నారా? మీకు ఏమైనా త్యాగం తెలుసా, తెగింపు తెలుసా? అంటే తెలంగాణ ప్రజలు మౌనంగా ఉన్నారు కానీ రెచ్చిపోతే బిడ్డ ఖబర్దార్. దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? రేవంత్ రెడ్డి చెప్తాడా? సెంట్రల్ యూనివర్సిటీ ఆస్తుల్ని కుదవబెట్టే హక్కు ఎవరికి ఇచ్చిండు? ఏ ప్రభుత్వం ఇచ్చింది? కేంద్ర ప్రభుత్వం ఆస్తి అయితే మొత్తం కుదవబెడతావా? ఇలా హైదరాబాద్లో కేంద్ర ప్రభుత్వ ఆస్తులు లక్షల ఎకరాలు ఉన్నాయి, మరి కుదవబెడతావా? ఇలా సీసీఎంబీ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోకపోవచ్చు. అంటే కేంద్ర ప్రభుత్వం వేరు, రాష్ట్ర ప్రభుత్వం వేరు. ఇంకేమంటారట, ఎకో పార్క్ పెడతారట ఈ మొఖాలు. ఈ మార్చి నాలుగో తారీఖు సుప్రీంకోర్టు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక గైడ్ లైన్స్ ఇచ్చింది. ఏమని గైడ్ లైన్స్ ఇచ్చిందంటే, నగరీకరణ పెరుగుతుంది, అర్బన్ జంగల్స్ కాంక్రీట్ జంగల్స్ అవుతున్నాయి, ఆక్సిజన్ తగ్గిపోతుంది, వీలైనంత వరకు నగరాల్లో ఆక్సిజన్ శాతం పెంచండి, లేకులు పెంచండి అని చెప్పి మార్చి నాలుగున సుప్రీంకోర్టు ఒక గైడ్ లైన్స్ ఇస్తే మార్చి పదిహేనున సిఎస్ శాంతకుమారి ఆధ్వర్యంలో ఒక కమిటీ ఏర్పడ్డది. సిఎస్ శాంతకుమారి గారు షేమానియు, ఒక యూపీఎస్సీ సివిల్ సర్వీస్ అభ్యర్థి అయ్యుండి, ఒక చీఫ్ సెక్రటరీ అయ్యుండి ఆ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ పాటించకపోగా ఆ ఆ కమిటీలో ఎవరెవరు ఉండాలంటే ఎన్విరాన్మెంట్ ఎక్స్పర్ట్స్ ఉండాలి, ఫారెస్ట్ ఎక్స్పర్ట్స్ ఉండాలి, ఎకాలజీ ఎక్స్పర్ట్స్ ఉండాలి, ఆంథ్రోపాలజీ ఎక్స్పర్ట్స్ ఉండాలి, సోషియాలజీ ఎక్స్పర్ట్స్ ఉండాలి. ఒక్క ఎక్స్పర్ట్స్ లేరు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ని శాంతకుమారి గారు తుంగలో తొక్కింది. మార్చి నాలుగో తారీఖు ఇచ్చింది సుప్రీంకోర్టు గైడ్ లైన్స్, తమ అన్ని ప్రభుత్వాలకు ఇచ్చింది. మన అదృష్టం బాగుండి ఆయన ఎమికస్ క్యూరీ, సుప్రీంకోర్టుకి ఎమికస్ క్యూరీ పరమేశ్వరన్ గారు ఇక్కడ జరుగుతున్న విధ్వంసాన్ని ఇమీడియట్గా జస్టిస్ గవాయికి జస్టిస్ చెప్పడంతో ఇమీడియట్గా రెండు సాయంత్రం మూడున్నర గంటలుగా చేయమంది. హైకోర్టు తప్పకుండా ఉంది. హైకోర్టు పది రోజులు ఆగమన్నది. పది రోజులు ఆగమంటే వీళ్ళు మూడు రోజుల్లో వంద ఎకరాలు కొట్టేసిర్రు. అంటే హైకోర్టు జడ్జీలు కూడా కూల మిలాఖత్ అయ్యారా? ఏం చేస్తున్నారు మీరు? వ్యవస్థలన్నీ నాశనం చేస్తున్నారా? Shame on you Mister Revanth Reddy and Mister Rahul Gandhi. How dare you to. ఇది ప్రజల ఆస్తి, ప్రభుత్వ ఆస్తి అంటే ప్రజల ఆస్తి. ఒక బాంబేలో ఉన్న ఒక ఒక బ్రోకర్కి వంద కోట్లు లంచం ఇచ్చి ఏ విధంగా మా నలభై వేల కోట్ల ఆస్తిని పదివేల కోట్ల కుదవబెడతావు? ఈ డాక్యుమెంట్స్ మొత్తం మీడియాకి ఇవ్వాలి. ఇవాళ మీడియా మిత్రులు కూడా అడుగుతున్నారు, మరి అందరూ ఎడచచ్చారు మీడియా వాళ్ళంతా? ఇంత కీలకమైన సమావేశం జరుగుతుంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎడచచ్చింది అంటే కంచె చేను మేసింది, కంచె గచ్చబౌలిలో కంచె చేను మేసింది. ఇవాళ విద్య విలువ తెలియదు, వైద్యం విలువ తెలియదు. విశ్వవిద్యాలయాలని కాపాడాలి. ఇవాళ వన్యప్రాణి సంరక్షణ చట్టం కింద మా ఖమ్మం జిల్లాలో ఒక్క నెమలిని చంపినందుకు మంత్రి పదవి పోయింది, ఒక్క నెమలిని వండుకొని తిన్నందుకు. ఇవాళ ఇన్ని నెమలిని చంపిన వీళ్ళందరినీ బొక్కలో వేయాలి. ఎన్ని జింకల్ని చంపిర్రు, ఎన్ని తాబేళ్లను చంపిర్రు, అరుదైన పక్షులను చంపిర్రు వీళ్ళు. ప్ర దేశంలోనే ప్రపంచంలోనే ఎక్కడా లేని అరుదైన పాముల జాతి అక్కడ ఉంది. అడవి అది అడవి అవుతుందా? అక్కడ ముంగీసలు ఉన్నాయా? అరే బేకూఫ్ నా కొడుకులారా, మీకు ఎట్లాగూ చదువు రాదు, సంస్కారం రాదు, కనీసం పెద్ద మనుషులు చెప్పేదన్నా వినండి. ఇప్పుడు మీకు ఎట్లాగూ డబ్బులు పంచడము, నోట్లు కొనుక్కోవడం, మీకు ఏముంది? మూడు వందల అరవై ఐదు రోజులు డబ్బులు సంపాదించుకోవడము, ఎలక్షన్ డబ్బులు డబ్బులు పంచడము, ఆ పేద ప్రజలతో ఓట్లు కొనుక్కోవడము. బాగా బలిసింది మీకు, మస్తికి వచ్చిర్రు, మీ మస్తి అంతా దించుతాం. తెలంగాణ అంటే తెగింపు, తెలంగాణ అంటే త్యాగం. తెలంగాణలో చచ్చిపోయింది పన్నెండు వందల మంది ఈ సెంట్రల్ యూనివర్సిటీ భూములు ఆక్రమించడానికి, అగ్రికల్చర్ యూనివర్సిటీ భూములు ఆక్రమించడానికి. అరే ప్రజెంట్ సిటీని కాపాడంటారు నాయన అంటే ఫ్యూచర్ సిటీ పేరుతో ఫ్యూచరే మొత్తం మీది. అసలు ప్రజెంట్ సిటీ లంగ్ స్పేస్ ఏంది? మరి హైడ్రా రంగనాథ్ గారు ఏం చేస్తున్నారు? అక్కడ బఫెలో లేక్ ఉంది, ఇంకో మష్రూ మష్రూమ్ లేక్ ఉంది. మష్రూమ్ ఏం లేక్ సార్ అది? పికాక్ లేక్ ఉంది. మరి ఆ లేకులను కాపాడాల్సిన పని హైడ్రాకి లేదా? అంటే చట్టమే కంచే చేనమేస్తుంది. ఫైనాన్షియల్ గ్యాంగ్ రేపు కాదు, భూమాతను గ్యాంగ్ రేపు చేస్తున్నారు. పంచభూతాలు పగబడితే, కాలం కాటేస్తే కనీసం ఇరవై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటా, ఇరవై సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉంటాను విర్రవీగుతున్నారు కదా, నాలుగు సెకండ్లు గాల్లో కలిసిపోతారు మీరు. దయచేసి ప్రకృతితో పెట్టుకోకండి. రేవంత్ అన్న, మీరు సెంట్రల్ యూనివర్సిటీ భూములను కాపాడండి. మీరు స్కిల్ డెవలప్మెంట్ పెట్టినప్పుడు మేము సపోర్ట్ చేసినాం. కేసీఆర్ గతంలో తప్పులు చేసిండని చెప్పి మిమ్మల్ని తీసుకొస్తే ఈయనకన్నా ఆయనైనా ఏమన్నట్టుంది. ఇప్పుడు అన్నీ తెలిసిన కేసీఆర్ ఏమో ఆగం చేసిండు, ఏం తెలియని రేవంత్ రెడ్డి ఏం చేస్తుండో కూడా తెలియదు. ఈయన ఏం తెలియకపోయినా అన్నీ తెలిసినట్టు నటిస్తుండు. Bhatti Vikramarka shame on you mister Prasad, ఆయన ఎవరు, ఆయన ప్రసాద్ రావు, ఆయన ఎవరు, శ్రీధర్ బాబు గారు, శ్రీధర్ బాబు గారు ఆయన ఎవరు, మన భట్టి విక్రమార్క, ఇంకొంతమంది ఎమ్మెల్యేలు. మీరు యూనివర్సిటీ స్టూడెంట్స్ కదా, మీరు తల్లిపాలు తాగి రొమ్ము గుద్దుతారా? మా యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ ఇటుక ముట్టుకోండి, పాత రెస్తం బిడ్డ గుర్తుపెట్టుకోండి. సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు కష్టపడి కొట్లాడారు. Hats off to you. సుప్రీంకోర్టుకి మనకు thanks చెప్పాలి, సుప్రీంకోర్టు జడ్జికి thanks చెప్పాలి. ఎవరో గౌరవ్ అగ్రవాలో రోహిత్ అగ్రవాల్ అనే ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వము నిమిషానికి లక్షన్నరట ఆయన ఫీజు, నిమిషానికి లక్షన్నర ఈ వాదించినందుకు, సెంట్రల్ యూనివర్సిటీకి వ్యతిరేకంగా వాదించినందుకు. ఇంకొకడు అభిషేక్ సింఘ్వి అనేటోడు మనం రాజ్యసభ చేస్తే వాడు తెలంగాణకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. తెలంగాణ అంటే మిగతా రాష్ట్రాల్లో కాదు బిడ్డ. Rahul Gandhi immediately you ask Mister Chief Minister to resign. Revanth Reddy అన్న నీకు ఒక్క నిమిషం కూడా సీట్లో కూర్చుకునే హక్కు లేదు. అదేవిధంగా శాంతకుమారి గారిని అక్కడే జైల్లో పెట్టాలి. అసలు ఆమె యూపీఎస్సీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రమాణం చేయలేదా? కాన్స్టిట్యూషన్ అసలు ఆమెకు ఆత్మ లేదా, శరీరం లేదా, మనస్సాక్షి లేదా? సీఎం కంటే బుద్ధి లేదు, ఆయన ఏదో చెప్తాడు, నువ్వెట్లా ఉంటావు? సుప్రీంకోర్టు కరెక్ట్ చెప్పింది, వాతలు పెట్టింది. ఇప్పటికైనా నేను చెప్తున్నా, ప్రజలు ఒక్కసారి తిరగబడిందంటే పంచభూతాలు పగబట్టి కాలం కాటేస్తే నిమిషాల్లో మాయమవుతారు బిడ్డ, గుర్తుపెట్టుకోండి. దయచేసి సేవ్ హైదరాబాద్, సేవ్ హెచ్సియు. ఏ యూనివర్సిటీ భూములు ముట్టుకోవద్దు. భూమాతని గ్యాంగ్ రేపాలని చూ చూస్తే ప్రా ప్రకృతితో పెట్టుకుంటే పంచభూతాల్లో కలిసిపోతారు. నాకు ఎవరి మీద కోపం లేదు. మీరు మంచి పరిపాలన అందిస్తే హ్యాట్స్ ఆఫ్. ప్రజాపాలన అంటే మా పిల్లల్ని కొట్టడం కాదు, మా రుచితిని, మా శాంతిని, మా జ్యోతిని జుట్టుపట్టి ఈడ్చుకుంటూ కొట్టుకుంటూ పోయారు. సెంట్రల్ యూనివర్సిటీ పిల్లలు గట్టి పోరాటం చేశారు కాబట్టి వాళ్ళు నిలబడ్డది. అగ్రికల్చర్ యూనివర్సిటీ పిల్లలు కూడా మీ భూములు మీరు కాపాడుకోండి. హైకోర్టు కూడా స్పందించాలి. వంద ఎకరాల భూమి ఎందుకండి హైకోర్టుకి? ప్రపంచంలో ఎక్కడన్నా వంద ఎకరాల హైకోర్టు ఉందా? అది రీసెర్చ్ భూములు లాక్కుంటున్నారు. We are shame on you. జ్యుడిషియరీని కూడా ప్రశ్నిస్తాం, తప్పు చేస్తే ఎవరినైనా ప్రశ్నిస్తాం. కోర్టులు తీర్పులు ఇస్తే నెత్తిన పెట్టుకుంటాం, జడ్జీలు మేనేజ్మెంట్ చేస్తే బండకేసి బాస్తాం. తెలంగాణ అంటే ప్రాణాలకు తెగించిన నేల. ప్రాంతం వాడు మోసం చేస్తే ప్రాంతంలోనే పాతరేస్తాం, ప్రాంతేతరుడు మోసం చేస్తే ప్రాంతం నుంచి తరిమి కొడతాం. ఖచ్చితంగా మరో ఉద్యమం వస్తుంది. రాహుల్ గాంధీ గారు ఇమీడియట్గా మీరు ముఖ్యమంత్రితో క్షమాపణ చెప్పించండి. ఏ విధంగా అయితే మీరు మా నాలుగు వందల ఎకరాల్లో వన్యప్రాణులు చంపిర్రో, మీరు రాహుల్ గాంధీ గారు రావాలి, ప్రియాంక గాంధీ గారు రావాలి, తెలంగాణ ప్రజలకి క్షమాపణ చెప్పాలి. ఈ బ్రోకర్లు ఈ పదివేల కోట్ల స్కామ్ బయట పెట్టాలి, వీళ్ళందరినీ బొక్కలో వేయాలి. జై తెలంగాణ. ఈ అవకాశం కల్పించిన జేఎంఐ కార్యకర్తలకి, పాశం యాదగిరి గారికి, లక్ష్మీనారాయణ గారికి, మా అన్నలందరికీ పాదాభివందనాలు. జై Telangana, save Telangana, save S U.
Thank you అన్న. మా ఒక్క విఠలన్న గొంతు ఇప్పితే ఎట్లా ఉందో, మొత్తం తెలంగాణ యూత్ ఒక్కసారి తిరగబడితే ఎట్లుంటుందో ఇక మీరే తెలుసుకోవాలి.